Andhra Pradesh రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు, ఇటు అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల నిధుల సర్దుబాటు కోసం చెల్లింపుల కోసం మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు ఎవరైతే ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు రేపు జమ చేయబోతున్నారో మనకి రైతు సహాయక కేంద్రాలలో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక సర్వర్ అనేది మొబైల్లో మనకైతే సర్వర్ అనేది రాకపోవడం ద్వారా రైతు సహాయక కేంద్రాలలో ఈ జిల్లాల అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కేవలం ఆ లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉంటాయో, జిల్లాల పేర్లు ఉంటాయో అటువంటి జిల్లాలలో మాత్రమే మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి విడత కింద ఈ డబ్బులను రైతన్నల ఖాతాలలో పంపిణీ చేసే కింద సిద్ధమైనట్టుగా ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ పేరుతో సహా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మనకి అన్నదాత సుఖీభవ పంట కింద మీరైతే లిస్ట్ కింద ఉన్నట్లయితే అక్కడ మీరు వెబ్సైట్లో వెళ్ళి చూసినట్లయితే మీ mobile number, Aadhaar card, O T P enter చేసుకొని మీకు పేరులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక తల్లికి వందనం పథకం కింద మొదటి విడత డబ్బులు దాదాపు అరవై ఏడు లక్షల నలభై ఐదు నాలుగు ఐదు మంది మనకైతే తల్లుల ఖాతాలలో అంటే విద్యార్థులకు లబ్ధి చేకూర్చే విధంగా అరవై ఏడు లక్షల మంది మందికైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది తల్లికి వందనం పథకం కింద. ఇక ఈ రెండో విడత కింద రేపు అయితే మనకి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక తల్లికి వందనం పథకం కింద డబ్బులు కూడా రేపు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, ఎటువంటి వారి ఖాతాలలో జం పంపిణీ చేయబోతున్నారు, ఇటు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు ఎవరెవరికి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఇక అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయల నిధులను రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఆ అర్హులై ఉన్నటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు. ఇక చూసుకున్నట్లయితే తల్లికి వందన వందనం పథకం కింద కూడా రెండో విడత డబ్బులు కూడా రేపటి నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరి ఖాతాలో అయితే ఖాతాకి ఈకేవైసీ మరియు వారి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండరో వారికి డబ్బులు వర్తించమని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
అంతేకాకుండా ఈ డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా సరైన టైంకి జమ అవుతాయని అయితే ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే ఈ డబ్బులను విడుదల చేస్తూ రావాల్సింది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్లనైతే అంటే అటు పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు లేట్ అవుతుందని తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడే ఆ డబ్బులు కలుపుకొని ఒకేసారి ఏడు వేల రూపాయలు మన రైతన్నల ఖాతాలలో జమ చేయాల్సిందిగా ఆలోచన చేసి ఈ డబ్బులు లేట్ చేయడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి ఈ డబ్బులు వేగవంతంగా రైతన్నల ఖాతాలలో ఆగస్టు రెండో వారం లోపు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.